మేనగోడలు సార్, ఒక పాప ఇక్కడ సౌత్ 3 ఇయర్స్ నుంచి నేను 6:30 7 ఈ సిచ్యువేషన్ జరిగింది సార్ మాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ జరిగితే మేము 8 అప్పుడు మామూలుగా ఎప్పుడు కాల్ చేస్తుండేవాళ్ళు. 8 నుంచి 9 వరకు కాల్ చేస్తే ఫోన్ రింగ్ అవుతుంది, ఫోన్ ఎత్తట్లేదు.
హ్మ్.
ఏమవుతుందో టెన్షన్గా ఫీల్ అయితే వేరే పాప 9:30 అప్పుడు సార్ ఇలా జరిగింది, మీ అదేనా చాలా భయపడి మాకు మేము చేసామని చెప్పకండి, ఇలా జరిగింది, హాస్పిటల్లో జాయిన్ చేసాము, ఇలా అయిందంటే అప్పుడు మేము 11 అయిందికి వచ్చాను సార్.
హ్మ్. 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 హ్మ్.
వస్తే అప్పుడు కూడా ఈ స్టాఫ్ ఈ యజమాని మొత్తం ఫిట్స్ వచ్చి పడిపోయిందని చెప్తున్నారు సార్.
హ్మ్.
మొత్తం ఒక కిటికీల్లో అంటే సావు బతుకుల్లో ఉంది ఇప్పుడు ప్రజెంట్. అలాంటి కిటికీల్లో ఉండేటప్పుడు కూడా ఫిట్స్ వచ్చి పడిపోయింది అని చెప్పేసి ఇప్పుడు కూడా యజమాని ఇంకేం తిరిగి మమ్మల్ని బెదిరిస్తారు సార్.
ఆయన వచ్చి
ఇచ్చి అక్కడ చూడండి సార్, ఆ బీర్ సీసాలు, ఆ మందు సీసాలు, ఇది ఉమెన్ కాలేజా అసలు, ఇది ఏంటి? ఆ చెప్పులు చూడండి సార్ అక్కడ, ఇది ఉమెన్ కాలేజా అసలు, బారా ఏటి రెస్టారెంట్? ఇది రెస్టారెంట్ లాగా ఉంది కానీ ఇది ఉమెన్ కాలేజీ లాగా సార్, ఇది రౌడీజం లాగా ఉంది. రౌడీ ఎంత ఎంత జరిగినప్పుడు కూడా ఇప్పుడు కనీసం పేరెంట్స్ మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, మీ పాపకి ఇలా జరిగింది. 7 గంటల ప్రాంతంలో జరిగితే 9:30 వరకు మాకు ఇన్ఫర్మేషన్ లేదు సార్, అసలు ఇన్ఫర్మేషన్ లేదు. వాటిని వాళ్ళు చేస్తే వాళ్ళ స్పందన లేదు, వాళ్ళకి ఆ స్పందన లేదు అసలు. ఏదో ఒక కుక్క పిల్లకంటే దారుణంగా ఏదో ఆ కుక్క పిల్లకి దెబ్బ అలాగా. ఇప్పుడు కూడా ఆ పిటిషన్ కూడా కంప్లైంట్ ఇమ్మని వాళ్ళకి మోటివేషన్ చేస్తున్నారు సార్. ఇంకా మాకు ఈ న్యాయం చేయకపోతే ఇది చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఇది. ఇది మాకు ఈ యాజమాన్యం మొత్తం కమిటీ అంతా మాకు న్యాయం చేయాలి. ఉన్నోళ్ళకి కూడా మరి రక్షణ ఎక్కడ ఉంది సార్? ఇంకా పబ్లిక్ ప్లేస్లో కొన్ని ఎక్కడ మారుమూల ప్రాంతంలో అయితే ఎందుకు మీ పాప ఇలా వెళ్తుంటే ఇక్కడ పబ్లిక్ ప్లేస్లో అక్కడ బీర్ సీసాలు ఇప్పుడు తీస్తారు సార్, అది తీస్తారు. అక్కడ మేము వచ్చి మొత్తం ఫోటోలు కూడా అక్కడ ఉన్నాయి. ఆ బీర్లు ఇక్కడ మందు కోటలు ఇక్కడ కూడా ఉన్నాయి. అవన్నీ ఉండి కూడా మా పాపకి సిచ్యువేషన్కి ఉన్న వాళ్ళకి జరగకుండా చూడమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
మా పాప
మీ పేరు?
మా పేరు శంకర్రావు సార్, ఏ శంకర్రావు.
రాత్రి 10:30కి సమాచారం అందింది సార్. కానీ ఇక్కడికి వార్డెన్ కానీ ఇక్కడ ఉన్న యాజమాన్యం కానీ మాకు ఇవ్వలేంటి ఇక్కడ సమాచారం ఇవ్వలేదు. ఇంక వేరే పాప వచ్చి భయపడిపోయి ఆవిడ చెప్పింది. తీరా ఆవిడ చెప్పిన తర్వాత ఇక్కడ మేము అందరూ వస్తే ఆవిడ భర్త గారు వచ్చి మమ్మల్ని అందరిని ఇబ్బంది పెట్టి మేము చెప్పినట్టు మీరు చెప్పండి, మీరు లేదు మీకు అది ఇది అని మాకు లేనిపోయిన వాళ్ళు చెప్తారు. మా పాప జరిగిన అన్యాయము ఇంకో పాప కూడా జరగకూడదని మేము బాధపడుతున్నాం.